అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది అనమాట. రైతన్నులందరికీ కూడా అన్నదాత సుఖీభవ మొదటి విడతగా డబ్బులు అయితే పడబోతున్నాయండి. మరి ఎట్టకేలకు దీనికి సంబంధించి సమాచారం అయితే వచ్చేసిందనమాట. మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా మరి రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి అనమాట. మరి దీనికి సంబంధించిన విధి విధానాలు కూడా ఖరారు చేయడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈరోజు నేను మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. దీంతో పాటు ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మేలు చేసేందుకు మరి ఎవరైతే మనకి రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో ఆ రైతులకు మాత్రమే డబ్బులను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారన్నమాట. మరి మనకు మాత్రమే మనకి ఏ రైతులకు ముందుగా డబ్బులు వస్తాయి, ముఖ్యంగా చూసుకుంటే ఏ అర్హతలు ఉన్నటువంటి రైతులకి పరిగణలోకి తీసుకుని డబ్బులు అనేవి వేస్తారు, ఏ అర్హతలు మరి రైతులకు ఉంటే డబ్బులు అనేవి తొందరగా వస్తాయి అన్న విషయాన్ని నేను మీకు ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. మరి అన్నదాత సుఖీభవ అలాగే PM Kisan పథకాలకు సంబంధించిన డబ్బులు అనేవి మీ యొక్క అకౌంట్లోకి పడాలంటే మీరు కొన్ని కొన్ని మార్పు చేర్పులు అయితే చేసుకోవాలండి. మరి ఏమేమి చేసుకోవాలనే విషయాన్ని కూడా వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. మరి చాలామంది రైతన్నులందరూ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పి ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం నుంచి అయితే మనకి రైతులకి ఈ సంవత్సరానికి సంబంధించి 2 విడతల డబ్బులు అయితే రావడం జరిగింది. ఇక మూడో విడత విడుదల చేయడానికి మన ప్రధానమంత్రి మోదీ గారు సిద్ధంగా అయితే ఉన్నారండి. మరి ఈ మూడో విడత డబ్బులతో పాటు అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు కూడా అకౌంట్లలోకి జమ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. మరి ఈ సమాచారం అంతా మీరు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మీకు అలా అయితేనే వీడియో అనేది క్లియర్ అండ్ క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. వీడియోలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని మీరు తెలుసుకోగలుగుతారు. దీంతోపాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం వల్ల మీలాగా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. మన ఛానల్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటే కనుక ఛానల్లో ఎప్పటికప్పుడు గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు మీకు ఉంటుందన్నమాట. మీరు మీ చేతిలో ఉన్న ఫోన్లోనే ఎప్పటికప్పుడు ప్రభుత్వ సమాచారాన్ని అయితే మీరు తెలుసుకోగలుగుతారన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఎంతగానో మరి మనకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 20,000 రూపాయలు అర్హత ఉన్న ప్రతి రైతుకి అకౌంట్లో వేస్తాము అని చెప్పడం జరిగిందండి. ఈ యొక్క 20,000 రూపాయల్లోని 6,000 రూపాయలు కేంద్రం నుంచి వస్తాయి. అలాగే మిగిలిన 14,000 మనకి రాష్ట్ర ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అయితే అందించబోతుందన్నమాట. మనకి గతంలో అయితే 13,500 ఇచ్చేదండి గత ప్రభుత్వం. అయితే ఈ మొత్తాన్ని పెంచి మనకి 20,000 రూపాయలకైతే పెంచి ఇవ్వడం అయితే జరిగిందనమాట. సీఎం చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ అలా పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు విడుదలకు ఆమోదం అయితే తెలిపారండి. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ల ద్వారా ఒక్కో రైతుకి కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. మరి ఇచ్చిన హామీ ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. మరి మనం ముందుగా చెప్పుకున్నట్లయితే ఈ డబ్బులు అనేది ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందండి. అంటే ఈ విడతల ఎన్ని విడతల్లో అని ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక 3 విడతల్లో ఇస్తామని చెప్పి హామీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఈ 3 విడతల్లో భాగంగా ప్రభుత్వం తరపున, రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు, పీఎం కిసాన్ 20వ విడత తరపున 2,000 రూపాయలు, మొత్తంగా 7,000 రూపాయలు అయితే మరి విడుదల చేయడానికైతే సిద్ధంగా ఉన్నారండి. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 5,000, అలాగే పీఎం కిసాన్ ద్వారా 2,000 అనమాట. రెండో విడత చూసుకున్నట్టయితే కనుక మరి ఇక రెండో విడతలో ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 4,000 వస్తాయి. అలాగే ఇక మూడో విడత చూసుకుంటే 5,000, 4,000, 9,000 అయిపోయాయి కదండి. మనకి ఇంకొక 5,000 మూడో విడతలో అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మొదటి విడతగా 7,000 రూపాయలు డబ్బులు అయితే జమ చేయడానికి సిద్ధంగా ఉన్నారండి. మరి మనకి మే నెలలో యొక్క డబ్బులు అయితే అకౌంట్లోకి జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టయితే తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవాల్సి ఉందన్నమాట. ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే కనుక ప్రతి ఒక్క రైతు కూడా ఈకేవైసీ అనేది కంపల్సరీ చేయించుకొని ఉండాలండి. ఎవరైతే ఈకేవైసీ చేయించుకుంటారో ఆ రైతులకు మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో అయితే పడతాయి అన్నమాట. అయితే చాలామందికి 19వ విడత డబ్బులు అయితే రాలేదు అని చెప్పుకుంటున్నారండి. అంటే మనకి పీఎం కిసాన్ ద్వారా వచ్చే డబ్బులు 19వ విడత డబ్బులు చాలామందికి రాలేదు. అవి ఎందుకు రాలేదంటే ఎవరైతే ఈకేవైసీ చేయించుకోలేదో వారికైతే రాలేదన్నమాట. కాబట్టి మీరు ఈకేవైసీ చేసుకుని రెడీగా ఉన్నట్టయితే కనుక మీకు 19వ విడత అలాగే 20వ విడత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొదటి విడత 3 విడతల్లో డబ్బులు అనేవి చక్కగా మీకు పడతాయి అన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి ఎవరైతే ఈకేవైసీ చేయించుకోలేదో ఆ రైతులందరూ కూడా వెంటనే ఈకేవైసీ చేయించుకోండి. కాబట్టి 19వ విడత రాలేదని చెప్పి ఎవరూ రైతులు కంగారు పడాల్సిన అవసరం లేదండి. మరి మీకు 19వ విడత డబ్బులు కూడా కలిపి రావడం అయితే జరుగుతుందన్నమాట. 19వ విడత రాని రైతులకి 9,000 ఇస్తారండి. 19వ విడత వచ్చిన రైతులకి 7,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో ఈ యొక్క రైతు భరోసా ఉన్న 13,800 రూపాయలు 20,000 రూపాయలు చేశారు. కాబట్టి మరి ఈ విధంగా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయండి. ఈ నేపథ్యంలో కొత్తగా ఎవరైతే పట్టాదారు పాస్ పుస్తకాలు పొందారో ఆ రైతులు మాత్రమే మళ్ళీ కూడా మీరు కొత్తగా అప్లై చేసుకోవాలని చెప్పి కూటమి ప్రభుత్వం అయితే సూచిస్తుంది. కానీ అంతేకాని గతంలో రైతు భరోసా, పిఎం కిసాన్ పొందుతున్న వారు మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. కాబట్టి మరి ఈ విధంగా మీరు ఒకసారి సిద్ధంగా ఉండండి. కొత్తగా ఈ మధ్యన కొత్తగా ఎవరైతే కొత్తగా పట్టాదారు పాస్బుక్ పుస్తకాలు తీసుకున్నారో వారు డైరెక్ట్గా మీరు మీ సేవా కేంద్రాలకు వెళ్ళి మీ యొక్క 1B xerox, Aadhaar xerox, bank account xerox, అలాగే ఫోన్ నెంబర్ సహాయంతో మీరు యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చు అనమాట. మీరు ఈ విధంగా అప్లై చేసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. ఎవరైతే కొత్త రైతులు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారు తప్పకుండా ఈ విధంగా అప్లై చేసుకోండి. అంటే మనకు పిఎం కిసాన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది కేంద్ర ప్రభుత్వం. మరి పిఎం కిసాన్కు అప్లై చేసుకోవడానికి ప్రతి రైతు కూడా మీరు సిద్ధంగా ఉండాలండి. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో, వారి యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావాలనుకుంటున్నారో వారు ముఖ్యంగా ఈకేవైసీ అనేది చేయించుకుని సిద్ధంగా ఉండాలి. దీంతోపాటు మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పెట్టుబడి సాయం మరి కౌలు రైతులకు ఇవ్వము అని చెప్తున్నారండి. కాబట్టి ఈ విషయాన్ని కూడా గవర్నమెంట్ అయితే పరిగణలోకి తీసుకుంటుంది. కాబట్టి మామూలుగా అయితే భూమి యజమానులు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకోవాలని చెప్పి ఇవ్వడం అయితే ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి ఇంకా ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాల్సిన రైతన్నులు ఎవరైనా ఉంటే కనుక వెంటనే అప్లై చేసుకోండి. అలాగే మరి అన్నదాత సుఖీభవ పథకానికి ఇంకా కొత్తగా రైతులు ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే వారు కూడా వెంటనే అప్లై చేసుకోండి. దీంతో పాటుగా మీ యొక్క పంటకి ఈ క్రాప్ అనేది నమోదు చేయించుకోవాలండి. ఈ క్రాప్ ఎవరైతే నమోదు చేయించుకుంటారో వారికి ప్రకృతి వైపరీత్యాల వల్ల వచ్చే పంట నష్టం నుంచి రిలీఫ్ అయితే దొరుకుతుందన్నమాట. మరి ఈ యొక్క నష్టపరిహారం అనేది గవర్నమెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా వెంటనే అయితే ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క రైతు కూడా మీ యొక్క ఈ క్రాప్లో నమోదు చేయించుకోండి. దీంతో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఏ లింకులు అనేవి కూడా చేయించుకుని ఉండాలండి. ఎవరైతే ఏ విధంగా ఎంపీసీఏ లింకులు అలాగే ఈకేవైసీ చేయించుకుంటారో వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి. దీంతో పాటు మీ యొక్క ఫోన్ నెంబర్కి, ఆధార్ కార్డుకి, అలాగే బ్యాంక్ అకౌంట్కి కూడా లింకప్ చేసుకుని ఉండాలన్నమాట. ఈ విధంగా మీరు చేసుకుంటే కనుక డబ్బులు అనేవి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా రావడం అయితే జరుగుతుందండి. మరి మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రైతులందరికీ కూడా రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ విషయాన్ని గమనించండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో వచ్చి కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.